తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V T updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే తీపి కబురు శుభవార్తనైతే తెలపడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఎన్నో రోజుల నుంచి ఇటు కొత్త పెన్షన్ డబ్బుల కోసం, దీంతో పాటుగా ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులు తెలుసుకోవాల్సిన కీలకమైన రెండు అప్డేట్స్ అనేది చేపించుకుంటేనే ఈ నెలలో విడుదలయ్యేటువంటి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరే డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వారి నెలవారీ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని, ఇటువంటి అప్డేట్స్ అనేది చేపించుకొని ఉన్నటువంటి వారికి మాత్రమే డబ్బులను జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలు మహాలక్ష్మి అనే పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ మహాలక్ష్మి పథకం సంబంధించినటువంటి డబ్బులను కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేసేందుకు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థలను అయితే ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని దాదాపు ఈ మహాలక్ష్మి పథకం డబ్బులను కూడా రిలీజ్ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున నిధుల సర్దుబాటు చేయాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రోజుల నుంచి ఎవరైతే ఇటు పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ డబ్బుల కోసం, ఇటు మహిళలు అయితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ రెండు కొత్త పథకాలు ఎప్పటి నుంచి రిలీజ్ చేయనున్నారు. ఇక ఈ నవంబర్లో నెలలో రిలీజ్ అయ్యేటువంటి అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి ముందుగా ఏ జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారో కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. అంతేకాకుండా నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్ రూపం ద్వారా వీడియోలు అనేది రావడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఈ పెన్షన్ లబ్ధిదారులు చాలా రోజుల నుంచి కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైన వివిధ రకమైన పదకొండు రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూడడమే కాకుండా మొన్నటిదాకా కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు కూడా ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో సీఎం రేవంత్ రెడ్డి గారు, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలకమైన అప్డేట్స్ అనేది పెన్షన్ డబ్బులపైన, కొత్త పెన్షన్ డబ్బులపైన న్యూస్ అనేది వెల్లడించడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ దాదాపు ఈ నవంబర్ నెలలో కొత్త పెన్షన్ డబ్బులను ఇవ్వకుండా డిసెంబర్ నెల చివరి ఆఖరి నుంచి, ఈ నవంబర్ నెల పెన్షన్ స్థానంలో ఈ డిసెంబర్ నెలలో రాబోతున్నటువంటి నెలలో చివరి ఆఖరి నుంచి అయితే ఈ కొత్త పెన్షన్ డబ్బులు కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసిన వెంటనే పదిహేను రోజుల తర్వాత నుంచి మహిళలు ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ నవంబర్ నెల ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖు నుంచి మనకైతే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు, పాత పెన్షన్ డబ్బులను అయితే జిల్లాల వారీగా మనకి ఇరవై మూడో తారీఖు నుంచి అయితే డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.